సూపర్ టేస్టీగా, సూపర్ ఎమ్మీగా ఉండేటువంటి క్యాబేజీ ఫ్రై రెసిపీని షేర్ చేస్తున్నానండి. క్యాబేజీ ఫ్రై విత్ వెల్లుల్లి కారంతో చేసుకుంటున్నాం. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేనండి. క్యాబేజీ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారనమాట. పైగా చేసుకోవడం కూడా చాలా చాలా సులువు అండి, సింపుల్గా అయిపోతుంది. రెసిపీలోకి వెళ్ళిపోతే కనుక ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూను కారం వేసుకుని ఈ విధంగా దంచుకుని పెట్టుకుంటున్నాను. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోండి. తర్వాత బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ నువ్వుల నూనె వేసుకున్న దాంట్లో టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఒక 7-8 ఎండుమిర్చి ముక్కలు వేసుకుని అది చక్కగా ఫ్రై అవనిస్తామండి. కొంచెం అట్లా ఫ్రై అయింది అనుకున్నాక కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకుంటాము. అదేవిధంగా ఒక చిన్న ఆనియన్ని సన్నగా చీలికల్లో కట్ చేసుకుంటామండి. అది యాడ్ చేసేసుకున్న తర్వాత ఆనియన్ పీసెస్ని కాసేపు ఫ్రై అవనిస్తామండి. కొంచెం అట్లా కలర్ మారుతుండగా దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసేసుకుంటామండి. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి క్యాబేజీ తరుగుని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం. నేను ఇక్కడ ఒక పావు కేజీ క్యాబేజీని యాడ్ చేసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఒక 2 నిమిషాలు వేగనిచ్చి మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి కారం, అది యాడ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా చక్కగా మిక్స్ చేసేసుకుంటాం. మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక గుప్పుడు కొత్తిమీరని మనం తరుక్కుని పెట్టుకుంటాం సన్నగా. ఆ కొత్తిమీరని కూడా ఈ మూమెంట్ లో యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఫ్రై అవనిస్తామండి. 8 నుంచి 10 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై అవనిస్తే చక్కగా వేగిపోతుంది అనమాట. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. అస్సలు మిస్ అవద్దండి ఈ రెసిపీ. డెఫినెట్ గా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నేను మూత పెట్టేశాను. ఆఫ్టర్ 8 మినిట్స్ చూసారా ఎంత మంచిగా వేగిపోయిందో. నేను సర్వింగ్ డిష్ లోకి తీస్తానండి. పైనుంచి వేగినటువంటి పోపుని నేను గార్నిషింగ్ కోసం కొంచెం తీసి పెట్టుకున్నాను, అది యాడ్ చేసుకున్నాను. వేడి వేడి అన్నంలో ఈ ఫ్రై వేసుకుని తింటుంటే ఉంటుందండి అద్భుతం అనమాట. అద్భుతమైన రుచి. డెఫినెట్ గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది. ఇంకా దీంతో పాటు ఏదైనా సాంబార్ కానీ పప్పుచారు కానీ ఇలాంటిది ఏదైనా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.